హడావుడి మనిషి. విద్యావతి బద్ధకం మనిషి కాదు గాని తాను చేయవలసిన ప్రతి పనిని గోరంతలు కొండంతలు చేసి చూసుకుని భయపడిపోతుంది. విద్యావతి భర్త రాజుగారి కొలువులో ఉండేవాడు. ఉదయం వెళ్ళిన మనిషి మళ్ళీ రాత్రికే వచ్చేవాడు. ఆయన అలా కొలువుకు వెళ్ళగానే ఈవిడ నాలుగేళ్లకు పెత్తనానికి వెళ్ళేది. ఆవిడంటే అందరికీ సరదా కావటం చేత వెళ్ళిన చోటనల్లా కాసేపు కూర్చోమని బలవంత పెట్టేవారు. ఎలా కూర్చునేదమ్మా, ఆయన వచ్చేసరికి వంట చేయాలి కదా అని రాత్రికి చేయాల్సిన వంట గురించి హడావిడి పడిపోయేది. వంటకేముంది, ఇద్దరేగా మీరు అని ఒక ఆమె కూర ఇంకో ఆమె పచ్చడి ఇచ్చేవారు. అయినా ఆమె తన భర్త వచ్చేలోగా అన్నం వండగలనో లేనో అని బెంగపడిపోయి ఉండి తన భర్త ఇంటికి వచ్చాక ఆయన సాయంతో ఆ పని పూర్తి చేసేది. ఎవరైనా తనని పని సాయానికి పిలిస్తే, అయ్యో ఈవేళ ఆయన బట్టలు ఉతకాలి అనో, ఇంకా గిన్నెలు కడుక్కోలేదు అనో వంకలు చెప్పేది. ఈవిడ సంగతి అందరికీ తెలియడం వల్ల ఆమెను పని సాయం అడగటం మానేశారు. విద్యావతికి ఇద్దరు ఆడపడుచులున్నారు. ఇద్దరు పెళ్ళిళ్ళయ్యి కాపరాలు చేసుకుంటున్నారు. విద్యావతి భర్తకు వాళ్ళంటే ఎంతో ఇష్టం. వాళ్లకు వేరుశనక్కాయలు పేలాలు అంటే ఎంతో ఇష్టం. వాళ్ళు ఉంటున్న ప్రాంతాలలో అవి దొరకవు. విద్యావతి భర్త తన చెల్లెళ్ల కోసమని ఒక బిందెడు వేరుశనగకాయలు, ఒక బిందెడు ధాన్యము కొని, నా చెల్లెళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చేసరికి నువ్వు ఈ వేరుశనగకాయలు వలిచి ధాన్యమంతా పేలాలు చేసి ఉంచు, వాళ్ళు నీ పనితనానికి అభిమానానికి ఎంతో మెచ్చుకుంటారు, ఉత్తప్పుడు ఎలాగున్నా ఇప్పుడైనా ఈ పనులన్నీ చెయ్యి అన్నాడు. ఆ మాటకు సరేనన్నదే కాని విద్యావతి గుండెల్లో రాయి పడింది. ఆమె మనసంతా ఈ పనితోనే నిండిపోయింది. ఎవరింటికి వెళ్ళినా ఆమె, మా ఆడపడుచులు వచ్చేస్తున్నారు, బిందెడు వేరుశనక్కాయలు వలవాలి, బిందెడు ధాన్యం పేలాలు చేయాలి అనసాగింది. ఆవిడెవరికీ సాయపడిన మనిషి కాదు గనక ఎవ్వరూ ఆవిడకు సాయం చేయటానికి ముందుకు రాలేదు. ప్రతిరోజు ఈ పనులు మొదలు పెట్టాలని ఆమె అనుకునేది. కానీ తీరా మొదలు పెట్టబోయేసరికి చేయాల్సిన పని తలుచుకుని ఆమె గుండె అవిసిపోయేది. అమ్మో, ఇంత పని మొదలు పెడితే ఎప్పటికి తెమలను అనుకుని ఆమె పెత్తనాలకు వెళ్ళేది. అయితే స్థిరంగా ఎక్కడా కూర్చోలేకపోయేది. రానున్న ఆడపడుచులను, తాను చేయాల్సిన పనుల్ని తలుచుకుని ఎంతో ఆరాటపడేది. ఆడపడుచులు రావటానికి ఇంకా పది రోజులున్నదనక విద్యావతి పెత్తనాలకు వెళ్ళటం మానేసింది. ఆవిడకు పాపం ఎన్ని పనులున్నాయో ఏమిటో అని అందరూ జాలిపడ్డారు. ఆవిడ లేకపోతే కొంతమందికి కాలక్షేపం కాదు. వాళ్ళు ఆవిడ్ని పిలవడానికి వెళ్ళారు. అయితే విద్యావతి చాలా హడావుడిగా ఉన్నట్టు కనపడుతూ వాళ్లను గుమ్మంలోనే పలకరించి పంపేసింది. ఒకరోజు మధ్యాహ్నం గారడీవాడు వచ్చాడు. వీధిలోని ఆడవాళ్లంతా అతని ప్రదర్శన చూశారు గాని విద్యావతి ఆ ఛాయలకు రాలేదు. మా ఆడపడుచులు వస్తున్నారు, చాలా పనులున్నాయి అన్నదామె.
ఇదే విధంగా కాశీ నుంచి గాజులవాడు వచ్చినా, కంచి నుంచి పట్టు చీరలవాడు వచ్చినా చూడటానికి గాని బేరాలు ఆడటానికి గాని విద్యావతి బయటకు రాలేదు. తన ఆడపడుచులు వచ్చేస్తున్నారని, తనకు క్షణం తీరికలేదని అందరికీ చెప్పేసింది. ఆవిడ ముఖంలోని గాభరా చూసి ఆవిడ ఆడపడుచులు చాలా గడుగ్గాయలే ఉంటారని ఆడవాళ్ళందరూ అనుకున్నారు. ఆ విధంగా విద్యావతి ఆడపడుచులను చూడాలన్న కుతూహలం కలిగి అందరూ ఆ ఆడపడుచుల రాక కోసం ఎదురు చూడసాగారు. ఆఖరికి విద్యావతి ఆడపడుచులు రానే వచ్చారు. వాళ్ళు విద్యావతితో ఎలా మసులుతారో చూడటం కోసమని ఆ రోజు మధ్యాహ్నమే ఆ వీధిలోని ఆడవాళ్లంతా విద్యావతి ఇంటికి వెళ్ళి అక్కడి దృశ్యం చూసి నిర్ఘాంతపోయారు. విద్యావతి ఆడపడుచులలో ఒక ఆమె వేరుశనగకాయలు వలుస్తున్నది, రెండో ఆమె పేలాలు వేయిస్తున్నది. విద్యావతి హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నది. చూడవచ్చిన వారిలో ఒక ఆమె బుగ్గలు నొక్కుకుని, అయ్యో, ఈ మాత్రానికేనా తల్లి, ఇన్ని రోజులు గుమ్మం కదిలి బయటికి రాలేదు అన్నది. పని తలుచుకుంటే నాకు కాళ్ళు చేతులు ఆడవు, అందుకే ఇన్నాళ్ళు బయటికి రాలేకపోయాను అన్నది విద్యావతి. మా వదిన ఉత్త హడావిడి మనిషిలేండి అన్నారు విషయమంతా విన్న ఆడపడుచులిద్దరూ నవ్వుతూ. కథ సమాప్తం. కళాపిపాస. చంద్రగిరి పాలించిన విజయపాలుడు గొప్ప కళాపిపాసి. అతను తన ఆస్థానంలో అనేక మంది కవులను, శిల్పులను, చిత్రకారులను, గాయకులను పోషించటమే కాక ఇతర దేశాలలో ఉన్న ఉత్తమ కళాకారులను ప్రోత్సహించే ఉద్దేశంతో ఏటా కళా పోటీలు ఏర్పాటు చేసేవాడు. ఈ పోటీలలో సాధారణంగా చంద్రగిరి ఆస్థాన కళాకారులే నెగ్గేవారు. దారి తప్పి ఇతర దేశాల వాళ్ళు నెగ్గటం జరిగితే వారిని విజయపాలుడు తన కొలువులోకి తెప్పించుకునేవాడు. ఇతర కళల మాట ఏమైనప్పటికీ శిల్పంలో మటుకు చంద్రగిరిని అనేక సంవత్సరాలుగా ఇంకే దేశమూ మించలేదు. అందుకు కారణం సుచిత్రుడు అనే అద్భుత శిల్పి. అతన్ని శిల్పకళలో సమీపించగలవాడు నూరు యోజనాల దూరంలో ఎవ్వడూ లేడని చెప్పుకునేవారు. విజయపాలుడికి అతనంటే విపరీతమైన ఆదరాభిమానాలు. సుచిత్రుడు శిల్పకళలో చంద్రగిరి పేరు ఉన్నతంగా ఉంచటమే కాక అతను మరే రాజుకు అమ్ముడుపోవ నిరాకరించి విజయపాలుడి ఆదరానికి మరింత పాత్రుడయ్యాడు. అలాంటి సుచిత్రుడు ఆకస్మికంగా చనిపోయాడు. విజయపాలుడు సుచిత్రుడి కొడుకు వైశాఖుణ్ణి ఆస్థాన శిల్పిగా నియమించాడు. వైశాఖుడు తండ్రికి చాలా ఏళ్లుగా సహాయపడ్డాడు. రాయి శిల్పంగా మారే దశలన్నీ అతనికి తెలుసు. కానీ అతను అందులో ఒకటి రెండు మెట్లు మాత్రమే ఎక్కగలిగాడు.
సుచిత్రుడు అతన్ని తనంత శిల్పిని చెయ్యాలని విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. అయినా ఆ ఏడు చంద్రగిరిలో జరిగిన శిల్ప పోటీలో వైశాఖుడి శిల్పానికి అగ్రస్థానం లభించింది. పోటీ ఫలితాలు నిర్ణయించిన దేశదేశాల శిల్ప నిపుణులు వైశాఖుడు తండ్రికి ఏమాత్రమూ తీసిపోడని ఏకగ్రీవంగా ఆమోదించారు. అది మొదలు వైశాఖుడు తయారు చేసిన శిల్పాలన్నిటా అత్యుత్తమ కళా ప్రమాణాలు కనిపించాయి. కానీ అసలు రహస్యం ఏమిటంటే ఆ శిల్పాలు అతను చెక్కినవి కావు. వాటిని చెక్కినవాడు శ్రీముఖుడు అనే కుర్రవాడు. శ్రీముఖుడు సుచిత్రుడి వద్ద శిష్యుడిగా చేరి ఒకటి రెండు ఏళ్లలో సుచిత్రుడితో సమానమైన సామర్థ్యం సంపాదించాడు. చిత్రకళ అతనికి పూర్వజన్మ సంచితమా అనిపించేది. సుచిత్రుడు ఒకేసారి అనేక శిల్పాలు చేయవలసి వచ్చినప్పుడు వాటిలో కొన్నిటిని శ్రీముఖుడు పూర్తి చేశాడు. ఎవరికీ తేడా తెలియలేదు. సుచిత్రుడు చనిపోతూ శ్రీముఖుడితో, నాయనా, నీ కాళ్ల మీద నువ్వు నిలబడి మహాశిల్పిగా గుర్తింపు పొందేదాకా నా కొడుకుకు సహాయపడు అన్నాడు. గురువుగారు ఆ మాట అన్నందుకు శ్రీముఖుడు తాను వైశాఖుడి శిష్యుడినని చెప్పుకుంటూ అతను తయారు చేయవలసిన శిల్పాలన్నిటినీ తానే తయారు చేస్తూ వచ్చాడు. అతనికి పేరు ప్రఖ్యాతలను గురించి కొంచెం కూడా ధ్యాస లేదు. మంచి శిల్పం తయారు చేసిన తృప్తి అతనికి మరే విధంగానూ కలిగేది కాదు. విజయపాలుడికి మల్లిక అనే కుమార్తె ఉన్నది. ఆమె అపూర్వ సౌందర్యవతి. ఆమెకు పెళ్లాడే వయసు సమీపిస్తున్నది. అసాధారణ సౌందర్యం గల తన కుమార్తెకు అపాయం కలగవచ్చునని విజయపాలుడు ఆమెను రాజభవనం దాటి బయటికి పోనీయలేదు. ఆమె ఎంత అందగత్తె అయినది బయటి ప్రపంచానికి గాలి కబురుగా మాత్రమే తెలుసు. ఉన్నట్టుండి విజయపాలుడికి ఒక ఆలోచన కలిగింది. ఇవాళో రేపో ఆమెకు పెళ్ళైపోతుంది, భర్త వద్దకు వెళ్ళిపోతుంది. అందరిలాగే ఆమెకు కూడా వార్ధక్యం వచ్చేస్తుంది. ఇవాళ ఆమెకు గల అద్భుత సౌందర్యం నిజానికి అశాశ్వతం. దాన్ని శాశ్వతం చెయ్యాలంటే ఒకే ఒక మార్గం, ఆమె శిల్పాన్ని తయారు చేయటం. అందుకు ఆస్థాన శిల్పి వైశాఖుడున్నాడు. విజయపాలుడికి ఇంకొక ఆలోచన కూడా ఉన్నది. అదేమంటే, మల్లికను వివాహమాడుతామని వచ్చే రాకుమారులందరి ఎదుట మల్లికను ప్రదర్శించకుండా ఆమె ప్రతిమను ప్రదర్శించవచ్చు. ఆమెను కళ్ళారా చూసిన వారికి చిత్త విభ్రమం కలుగుతుందని విజయపాలుడి అనుమానం. విజయపాలుడు వృద్ధుడైన ఆస్థాన చిత్రకారుడి చేత మల్లిక చిత్తరువులు రెండు మూడు తయారు చేయించి వాటి సహాయంతో వైశాఖుణ్ణి రాజభవనంలోని కళామందిరంలో మల్లిక విగ్రహాన్ని తయారు చేయమన్నాడు. శిల్పం తయారయ్యేదాకా శిల్పి తప్ప మరెవ్వరూ అందులోకి వెళ్లకుండా కట్టుదిట్టం చేశాడు. శిల్పానికి తగిన పాలరాతి శిలను ఎన్నిక చేసి దాన్ని ఉంచవలసిన చోట ఉంచారు. వైశాఖుడు కళామందిరంలోకి వచ్చాడు. కానీ శిల్పాన్ని తయారు చేయవలసిన వాడు శ్రీముఖుడే. ఆ శ్రీముఖుడు వైశాఖుడి శిష్య సహకారిగా ఉలులు సుత్తెలు లాంటివి పట్టుకుని తాను కూడా వచ్చాడు. ప్రతిమ తయారు కాసాగింది. తన తండ్రి తన ప్రతిమ తయారు చేస్తున్నట్టు మల్లికకు చూచాయిగా తెలిసింది. అది ఎంత రహస్యంగా జరుగుతున్నది ఆమె ఎరగదు. ఒకరోజు ఆమె ఆసక్తి కొద్దీ ప్రతిమను చూడటానికి కళామందిరం కేసి వెళ్ళింది. శిల ముందు ఉలి సుత్తి చేతపట్టి శ్రీముఖుడు నిలబడి పక్కనే శిలకు ఆనించి ఉన్న మల్లిక చిత్తరువును చూస్తున్నాడు. వైశాఖుడు దూరంగా కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నాడు. మల్లిక రాకను ఇద్దరూ గమనించలేదు. మల్లిక చిత్తరువును చూస్తున్న శ్రీముఖుడు, గురువర్య, ఈ అబద్ధపు శిల్పాన్ని రాజుగారు ఎందుకు చెక్కిస్తున్నట్టు? ఎవరైనా ఇంత అందంగా ఉంటారా? ఇంతకన్నా అందమైన స్త్రీని ఊహించి శిల్పం చెయ్యమంటే మరింత సులువుగా ఉండేది కదా అన్నాడు. శిల్పానికి ఇంకా రూపం సరిగా రాలేదు. దాన్ని చెక్కుతున్నట్టుగా కనిపించే శ్రీముఖుడు అనుభవం చాలని అర్భకుడిలాగా కనిపించాడు. మొదలు నీకు ఉలి పట్టడం చేతనవునా అన్నదామె. శ్రీముఖుడు ఉలిక్కిపడి వెనక్కు తిరిగి చూసి మల్లిక అందానికి మత్తెక్కినట్టయిపోయి, అద్భుతం, ఏం సౌందర్యం! ఈ సౌందర్యానికి శిల న్యాయం చేకూర్చగలదేమో గాని చిత్రకారుడి కుంచె ఏం న్యాయం చేయగలదు? అమ్మా, నువ్వు నా ఎదుట అలాగే నిలబడరాదా? నీ రూపు శిలలోకి దించుతాను అన్నాడు. మల్లికకు ఆగ్రహంతో మాట రాలేదు. ఆమె తండ్రి దగ్గరికి వెళ్ళి, నా ప్రతిమను ఎవడో అర్భకుడి చేత తయారు చేస్తున్నారా? వాడు నన్ను ఎగాదిగా చూసి ఏమి అందమంటూ నోటికి వచ్చినట్టు పేలాడు. వాడు విగ్రహం చెక్కడానికి నేను ఎదురుగా నిలబడాలట అని ఫిర్యాదు చేసింది. విజయపాలుడికి తీరని అవమానం జరిగిందని అనిపించింది. వెంటనే ఆయన జరిగిన సంగతి విచారించి మల్లికతో మాట్లాడిన వాడు తన ఆస్థాన శిల్పి శిష్యుడని, ప్రపంచ జ్ఞానం తెలిసే ఈడువాడు కూడా కాదని తెలుసుకుని వాణ్ణి దేశ బహిష్కరణ శిక్షతో వదిలేశాడు. వాడి సహాయం లేకుండా తాను మల్లిక ప్రతిమను పూర్తి చేయలేనని వైశాఖుడు ఎంత బతిమాలినా లాభం లేకపోయింది. శ్రీముఖుడు శిల్పాన్ని ఎక్కడ వదిలాడో అక్కడే ఉండిపోయింది. చాలా రోజులు చూసి విజయపాలుడు వైశాఖుణ్ణి పిలిచి కారణం అడిగితే, మహారాజా, నేను అసమర్థుణ్ణి. శిల్పం చెయ్యవలసిన వాణ్ణి పంపేశారు. నేను తయారు చేసినట్టు చెప్పుకున్న గొప్ప శిల్పాలన్నీ వాడివే అని నిజం చెప్పాడు. వైశాఖుడు అప్పుడు చెప్పేది అబద్ధమో, పూర్వం శిల్పిగా నటించినదే అబద్ధమో నిర్ణయించలేక విజయపాలుడు అతన్ని చెరసాలలో పెట్టించాడు.
సంవత్సరం తిరిగి మళ్లీ కళాపోటీలు జరిగాయి. ఈసారి ఆస్థాన శిల్పి అందులో పాల్గొనలేదు. పొరుగు దేశం నుంచి ఎవరో పంపిన శిల్పానికి నిర్ణేతలు ఏకగ్రీవంగా మొదటి బహుమానం ఇచ్చారు. అదొక స్త్రీ ప్రతిమ. అది మల్లిక మూర్తి అని రాజు మరికొద్ది మంది మాత్రమే గుర్తించారు. దాన్ని చూసి విజయపాలుడు నిర్ఘాంతపోయాడు. తన ఆస్థాన శిల్పి తయారు చేయలేని ప్రతిమను ఎవరో పొరుగు దేశం వాడు ప్రాణం ఉట్టిపడేలాగా తయారు చేశాడు. అలాంటి వాడు తన ఆస్థాన శిల్పిగా ఉండి తీరాలి. వైశాఖుడు కారాగృహంలో ఉన్నది మొదలు ఆ పదవి ఖాళీగా ఉన్నది. ఆహ్వానం అందగానే మహాశిల్పి వచ్చాడు. వాడు శ్రీముఖుడే. వాడు మల్లికను ఒక్కసారే చూశాడు. కానీ ఆమె శరీరంలోని ప్రతి అణువు ప్రతిమలో కనపడేలాగా చేయగలిగాడు. విజయపాలుడు శ్రీముఖుడికి క్షమాపణ చెప్పుకుని అతన్ని తన ఆస్థాన శిల్పిగా నియమించాడు. వైశాఖుణ్ణి చెర నుంచి విముక్తి చేసి సన్మానించే షరతు మీద శ్రీముఖుడు ఆస్థాన శిల్పి కావటానికి ఒప్పుకున్నాడు. కథ సమాప్తం. రాక్షసి చేసిన మేలు. నారాయణవరం గ్రామంలో వీరేశం అనే యువకుడుండేవాడు. అతడు సాధుగుణం, తెలివితేటలు కలవాడే కాని పరమ బద్ధకస్తుడు. అతడికున్న ఆస్తిపాస్తులు తండ్రి వదిలిపోయిన ఒక పూరిపాక, దాని చుట్టూ ఉన్న పెద్ద ఖాళీ స్థలం. కట్నం కానుకలిచ్చుకోలేని ఒక పేదవాడు వీరేశం గురించి తెలిసి తన కుమార్తెను అతడికిచ్చి పెళ్లి చేశాడు. ఆమె పేరు మైథిలి. కాపరానికి వస్తూనే ఆమె భర్త సోమరితనం వదలగొట్టేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. కానీ వీరేశంలో ఎలాంటి మార్పు రాలేదు. ఇది పని కాదని ఆమె ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ స్థలంలో అరటి మొక్కలు, కొబ్బరి మొక్కలు నాటి మిగిలిన స్థలంలో కూరపాదులు పెట్టింది. అరటి మొక్కలు పెరిగి గెలలు వేయటం ప్రారంభించగానే వాటిని ఎత్తుకుపోయి పట్నంలో అమ్ముకు వచ్చే పని వీరేశం మీద పడింది. ఆ రోజు వీరేశం అయిష్టంగానే పట్నం బయలుదేరాడు. అతను అరటి గెల భుజాన పెట్టుకుని వీధిలోకి పోతూ ఉండగా వెనక నుంచి మైథిలి దారిలో ఉన్న అడవిలో ఏ చెట్టు కిందో పడుకుని నిద్రపోక చీకటి పడకముందే ఇంటికి వచ్చేయి అని హెచ్చరించింది. వీరేశం పట్నం సంతలో అరటి గెల అమ్మి ఆ వచ్చిన డబ్బులో నుంచి ఒక పావలా పెట్టి మిఠాయి కొనుక్కుని తిన్నాడు. మిగిలిన డబ్బు పంచె కొంగున మూట కడుతూ ఉండగా అతడికి మైథిలి గుర్తుకు వచ్చింది. ఆమె ఈ మధ్య కొన్నాళ్లుగా పగిలిన అద్దంలో ముఖం చూసుకుంటున్నది. భార్యకు అద్దం కొని బహూకరించాలని వీరేశానికి బుద్ధి పుట్టింది. అతను రెండు రూపాయలు పెట్టి అద్దం ఒకటి కొని ఇంటికి బయలుదేరాడు. గ్రామం చేరేందుకు రెండు దారులున్నాయి. ఒకటి చుట్టుదారి, రెండవది దగ్గర దారి. ఆ దగ్గర దారిన వెళ్లాలంటే ఒక చిన్న కాలువ ఈది దట్టమైన అడవి గుండా పోవాలి. త్వరగా ఇల్లు చేరాలనే ఆదుర్దా కొద్దీ వీరేశం ఈ దగ్గర దారిన బయలుదేరి కాలువ ఈది అవతలికి చేరాడు.
ఆసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. ఒక గుబురు చింత చెట్టు కింద నీడను చూస్తూనే వీరేశానికి ఎక్కడలేని బద్ధకం వచ్చింది. అతను ఆ చింత కిందకు పోయి అద్దాన్ని పక్కన పెట్టుకుని పడుకొని నిద్రపోయాడు. ఆ చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసి ఉంటున్నది. అది ఆ సమయంలో గాఢ నిద్రలో ఉన్నది. కొంతసేపటికి ఎండ పడుకున్న వీరేశం మీద, అతను కొన్న కొత్త అద్దం మీద పడింది. అద్దం మీద పడిన ఎండ చెట్టు కొమ్మల్లో నిద్రపోతున్న బ్రహ్మరాక్షసి ముఖం మీద వేడిగా తగిలి దానికి నిద్రాభంగమయ్యింది. బ్రహ్మరాక్షసి కోపంగా కళ్ళు తెరిచి చెట్టు కింద ఉన్న వీరేశాన్ని చూసి, ఎవడ్రావాడు, నా చెట్టు కింద చేరడానికి నీకెన్ని గుండెలు అని పెడపప్పులు పెడుతూ కిందికి దూకింది. వీరేశం ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. అతడికి ఎదురుగా పెద్ద పెద్ద జడలతో భయంకరమైన కోరలతో దుబ్బులా ఉన్న ఒక బ్రహ్మరాక్షసి నిలబడి ఉన్నది. వీరేశం దాన్ని చూస్తూనే హడలిపోయి అద్దాన్ని మొహానికి అడ్డం పెట్టుకున్నాడు. బ్రహ్మరాక్షసికి అద్దంలో తన మొహం కనపడగానే చెట్టు కింద ఉన్నది మరొక బ్రహ్మరాక్షసి అనుకున్నది. అది ఆశ్చర్యపోతూ చప్పట్లు చరిచి, మనిషి శరీరం బ్రహ్మరాక్షసి తల, అద్భుతం! నాలాంటి బ్రహ్మరాక్షసివే అయినా ఇంత గొప్ప విద్య ఎక్కడ నేర్చుకున్నావు అని వీరేశాన్ని అడిగింది. ఆ ప్రశ్నకు వీరేశం ఆశ్చర్యపడుతూ మొహానికి అడ్డం పెట్టుకున్న అద్దాన్ని పక్కకు తీశాడు. బ్రహ్మరాక్షసి ఈసారి మరింత ఆశ్చర్యపోయి, ఇప్పుడు నీ మొహం అచ్చు మనిషి మొహంలా మారిపోయింది. ఈ క్షణంలో కావాలంటే నువ్వు మనుషుల మధ్యకు పోయి కాలం గడపగలవు. చాలా కాలంగా నాకు మనుషుల మధ్య తిరగాలని ఆశగా ఉంది. నువ్వు నన్ను మనిషిగా మార్చలేవా అని అడిగింది. ఆ ప్రశ్న వింటూనే వీరేశానికి ఒక ఆలోచన వచ్చింది. ఇంతకాలం తనను అందరూ బద్ధకస్తుడని సోమరి అని అనుకుంటున్నారు. తాను బ్రహ్మరాక్షసిని మనిషిగా మార్చలేకపోయినా దాని క్రూర స్వభావాన్ని మార్చి మనుషుల మధ్యకు తీసుకుపోతే అందరూ తనకు బ్రహ్మరథం పడతారు. వీరేశం ఇలా ఆలోచించి బ్రహ్మరాక్షసితో, నిన్ను తప్పకుండా మనిషిగా మార్చుతాను. అయితే నువ్వు ముందు మనుషుల అలవాట్లన్నీ నేర్చుకోవాలి. క్రూర స్వభావం వదిలి సాధువుగా మారాలి. అప్పుడు నా మాదిరిగానే నీకు మనిషి రూపం వస్తుంది అన్నాడు. బావుంది, నువ్వు చెప్పినవన్నీ నేర్చుకుంటాను అన్నది బ్రహ్మరాక్షసి ఉత్సాహంగా. వీరేశం దానికి మనుషుల మధ్య ఉండే బంధుత్వాలు, మర్యాదలు, పలకరింపులు గురించి చెప్పి చీకటి పడుతూ ఉండటంతో, రేపు చీకటి పడ్డాక ఇక్కడికి వస్తాను, నిన్ను పూర్తిగా మనిషిని చేయడానికి ఆరు మాసాలు పట్టవచ్చు అన్నాడు.
అతను బాగా చీకటి పడి ఇల్లు చేరేసరికి అతని కోసం ఎదురు చూస్తున్న మైథిలి, ఇప్పటికైనా వచ్చావు, నేను ఎంత కంగారు పడిపోతున్నానో తెలుసా అన్నది కోపంగా. బ్రహ్మరాక్షసి గురించి చెబితే ఆమె హడిలిపోతుందని గోప్యంగా ఉంచాడు వీరేశం. అతడు తెచ్చిన కొత్త అద్దాన్ని చూసి మైథిలి మురిసిపోయింది. మర్నాటి సూర్యాస్తమయ సమయంలో వీరేశం భార్యకు ఇప్పుడే వస్తానని చెప్పి ఇంటి నుంచి బయలుదేరాడు. ఇంత బద్ధకస్తుడు ఈ వేళప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు అనుకుంటూ మైథిలి ఆశ్చర్యపడింది. ఆ రాత్రి వీరేశం బ్రహ్మరాక్షసికి మనుషుల ఆచారాలు అలంకరణలు గురించి వివరంగా చెప్పాడు. తర్వాత బాగా పొద్దుపోయి ఇల్లు చేరగానే భార్య ఇప్పటిదాకా ఎక్కడున్నావు అని అడిగింది. వీరేశం బాగా అలసిపోయినట్టు ఉసూరుమంటూ పోయి మంచం మీద పడుకున్నాడు. అతను మర్నాడు అడవికి వెళ్ళేసరికి బ్రహ్మరాక్షసిలో ఎక్కడలేని మార్పు వచ్చింది. అది మనుషుల అలంకరణల గురించి వినడంతో తన పొడవాటి గోళ్లు కత్తిరించుకున్నది. తర్వాత కాలువలో స్నానం చేసి తలలో మోదుగ పూలు తురుముకున్నది. వీరేశం దాన్ని మెచ్చుకుంటూ, నేను చెప్పింది నీకు బోధపడుతున్నది, నువ్వు ఇంకా చాలా నేర్చుకోవాలి అని ఆ రోజు మనుషుల మధ్య సంభాషణ ఎలా మృదువుగా ఉంటుందో వివరించాడు. ఆ రాత్రి అతను ఇల్లు చేరగానే భార్య, రోజూ రాత్రివేళ ఎక్కడికి వెళ్తున్నావు? నీకు బద్ధకం వదిలిపోతూ ఉండటం బాగానే ఉంది, కానీ ఆ పోతున్న చోటేదో చెప్పవేం అని కోపగించుకున్నది. వీరేశం ఏమీ మాట్లాడలేదు. మైథిలి గొడవ ప్రారంభించింది. దానితో భార్యాభర్తల మధ్య చిన్న తగువయ్యింది. అయినా బ్రహ్మరాక్షసిని సాధువుగా చేసి గ్రామానికి తీసుకురావాలనే పట్టుదలలో ఉన్న వీరేశం భార్య అన్న మాటలను సహించి ఊరుకున్నాడు. ఒక రాత్రి బ్రహ్మరాక్షసి వీరేశంతో, నువ్వు నా కోసం చాలా శ్రమ పడుతున్నావు, నీ కష్టం ఉంచుకోన్లే అన్నది. ఆ మాటలతో వీరేశానికి బ్రహ్మరాక్షసి నుంచి తనకు ఏదో కొంత ధనం ముడుతుందనే ఆశ కలిగింది. ఒకనాటి రాత్రి భర్త ఇలా రోజు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకోవాలన్న పట్టుదలతో మైథిలి ఒక చింతపరిక తీసుకుని అతడి వెనకగా బయలుదేరింది. వీరేశం బ్రహ్మరాక్షసి దగ్గరకు నిర్భయంగా పోవటం చూసి హడలిపోతూ ఒక పొద చాటున దాక్కున్నది. బ్రహ్మరాక్షసి వీరేశంతో, మనుషుల అలవాట్లు నాకు అబ్బేలా చేశావు, బాగానే ఉంది, ఇప్పుడు నాకు మనుషుల్లా చక్కగా పాడటం నేర్పు అన్నది. వీరేశం తనకు వచ్చిన పాట ఒకటి గొంతెత్తి పాడసాగాడు. బ్రహ్మరాక్షసి అతన్ని అనుకరిస్తూ పాడటం మొదలుపెట్టింది. ఇది చూస్తూనే మైథిలికి బ్రహ్మరాక్షసి అంటే భయం పోయింది. ఆమె చింతబరికి పైకెత్తి పట్టుకుని పొదచాటు నుంచి బయటికి వస్తూ, ఇంతకాలంగా నువ్వు చేస్తున్న ఘనకార్యం ఇదే, నిజంగానే నీలో బద్ధకం వదిలిందనుకున్నాను. ముందుగా నీ శిష్యురాలికి బుద్ధి చెప్పాలి అని చింతబరికతో బ్రహ్మరాక్షసిని కొట్టసాగింది. బ్రహ్మరాక్షసి కేకలు పెడుతూ రక్షించండి, ఈవిడెవరో బ్రహ్మరాక్షసిలా ఉన్నది అంటూ అక్కడి నుంచి పారిపోసాగింది. వీరేశానికి కూడా ఆ క్షణంలో భార్య అంటే భయం కలిగింది. అతడు బ్రహ్మరాక్షసి వెనగ్గా అరణ్యం లోపలికి పరుగు తీశాడు. కొంత దూరం పోయాక బ్రహ్మరాక్షసి ఆయాసపడుతూ కూర్చుని వీరేశాన్ని, నా వెంట వచ్చావెందుకు అని అడిగింది. నీకు మనుషుల్ని గురించి ఎన్నో ముఖ్య విషయాలు బోధించాను కదా, నాకు గురుదక్షిణగా ఏదో ఇంత ధనం ముట్ట చెప్పడం న్యాయం అన్నాడు వీరేశం. వీరేశం ఇలా అనగానే బ్రహ్మరాక్షసి లేచి నిలబడి, నువ్వు బోధించినదంతా ఆ ఆడమనిషి చింతపరికెలతో మరుపున పడిపోయింది. నాకెప్పుడు మనుషుల మధ్య జీవించాలన్న కోరిక లేదు. అసలు మనిషి అనేవాడు కనిపించని అడవి మధ్యకు పోయి బతుకుతాను అంటూ వేగంగా వెళ్ళిపోయింది. ఇది చూసి వీరేశానికి మతిపోయినట్టయింది. తెల్లవారే వరకు అక్కడే కూర్చోవడమా లేక ఇంటికి వెళ్ళడమా అని అతడు ఆలోచిస్తున్నంతలో అటుగా చిన్న కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని ముసలి భద్రయ్య తాత వచ్చాడు. వీరేశం అతన్ని పలకరించాడు. భద్రయ్య తాత అతడి కేసు ఆశ్చర్యంగా చూసి మోపు కింద పెట్టి, ఏరా బద్ధకాల వీరేశం, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. వీరేశం ఒకవైపు బాధపడుతూనే జరిగినదంతా తాతకు చెప్పి, నే చేసిన తప్పేమిటి అని అడిగాడు. భద్రయ్య తాత కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకుని, నిన్న మొన్నటి వరకు బద్ధకం బతుకు బతకటం నీవు చేసిన తప్పు. అది వదిలించుకుని ఎక్కడో అడవిలో ఉన్న బ్రహ్మరాక్షసిని మనుషుల మధ్యకు తేవాలని ప్రయత్నించటం పెద్ద తప్పు. ఏమైతేనేం నీలో నుంచి బద్ధకమనే బ్రహ్మరాక్షసి పారిపోయింది. ఇక నుంచైనా ఒళ్ళు వంచి పనిపాటులు చేసుకుంటూ ఉన్నంతలో సుఖంగా బతకటం నేర్చుకో అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆ క్షణంలో వీరేశానికి తన భార్య ఒక్కతే ఇంటి పనులతో పాటు ఖాళీ స్థలంలో అరటి చెట్లు, కూరపాదులు పెంచేందుకు పడుతున్న శ్రమ కళ్లకు కట్టినట్టయింది. అతడు కూర్చున్న చోటు నుంచి ఉత్సాహంగా లేచి భద్రయ్య తాత తెచ్చిన కట్టెల మోపును ఎత్తి తన తలపై పెట్టుకుంటూ, నువ్వు చెప్పింది నిజం తాత. ఇక ఈ వీరేశం ఎంతటి పనిమంతుడవుతాడో నీవే చూద్దువుగాని. ఒక రకంగా ఇది నాకు బ్రహ్మరాక్షసి చేసిన మేలు అన్నాడు. కథ సమాప్తం.